हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిలకలూరుపేటలో ఉన్నాం మనం, దగ్గరలోనే. అడ్రస్ మనం చెప్తాం ఒకసారి. సో ఇక్కడ ఒకటి కాదండి, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. అంటే అన్ని రకాలంటే పైన ఇవి మీరు చూస్తే పొట్టెల పిల్లలు ఉన్నాయి. సో ఇది నాకు తెలిసి సెకండ్ బ్యాచ్ అనుకుంటా. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ ఫామ్ వీడియో తీసుకోలేకపోయినా నేను. ఇది నాకు తెలిసి సెకండ్ బ్యాచ్. పైన పొట్టేళ్ళు ఉన్నాయి గుంటూరు జాతి, కింద వచ్చేటప్పటికి నాటుకోళ్ళు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాయి. సో కెమెరాకి ఆపోజిట్గా వచ్చేసి Dairy ఉంది ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్గానిక్ పద్ధతిలో చేయాలనేసి లోకల్ మార్కెట్గా మనకు బయట పంపించాలా, ఇండియా మార్కెట్ చేయాలా అనే కాన్సెప్ట్ కాకుండా లోకల్ మార్కెట్లో అలాగే మన ఇంటి కోసంగా ఏదై ఇక్కడ ఏదైతే ప్రొడ్యూస్ అవుతున్నాయో ప్రతి ఒక్క వస్తువు అది న్యాచురల్గా ఆర్గానిక్లో ఉండాలన్నదే కాన్సెప్ట్ ఇక్కడ. సో ఈ పొట్టేళ్ళ పెంపకం విషయానికి వచ్చేటప్పటికి పూర్తిగా టిఎంఆర్ కాన్సెప్ట్లో చేస్తున్నారు. అలాగే ఆవులు గేదెలు వచ్చేటప్పటికి దానికి సంబంధించి ఆ ఫీడ్ ఆ సెక్షన్ వేరేగా ఉంది. సో దీని కాన్సెప్ట్ లోకల్ మార్కెట్ కోసంగానే ఉంది. సో వీళ్ళ ప్లానింగ్ ఏముంది, ఎలా ఉంది అనేది ఒకసారి వినుకుందాం. దాని తర్వాత నా అలా నా అనాలిసిస్ ఈ వీడియో ఈ ఫామ్ మీద నేను ఒకటి పెడతాను, అది కూడా చూడొచ్చు. సో ప్రస్తుతానికి మెయింటెనెన్స్ వచ్చేసి మేడం గారు ఉన్నారు, ఆవిడతో ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం మనం. నమస్తే మేడం.
నమస్తే అలీఖాన్ గారు.
సో మన పేరు, మన అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పాలి. ఫామ్ పేరు కానీ మీ పేరు కానీ.
నా పేరు నాగమల్లి పోట్ల అండి. మా మా ఫామ్ పేరు Viraaz farm అండి. ఫ్రెష్ అండ్ హెల్దీ కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం. మా దగ్గర milk, curd, ghee and meat అన్నీ దొరుకుతాయి మా దగ్గర.
లొకేషన్ ఏమన్నారండి ఇది కరెక్ట్గా పాయింట్ వచ్చేటప్పటికి?
మానుకొండవారిపాలెము, పెదనందిపాడు రోడ్డు, నియర్ చిలకలూరుపేట అండి మా దగ్గర. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నయారా పెట్రోల్ పంప్ ఆపోజిట్లో ఉంది.
సో ఇక్కడ మనకు మీ కాన్సెప్ట్ ఫస్ట్ మీ గురించి మాట్లాడుకుందాం, తర్వాత నా క్వశ్చన్స్ అడుగుతాను. సో మీ ఇంట్రెస్ట్ చెప్పాలా లేదంటే బిజినెస్ చెప్పాలా, ఎలా వర్ణిస్తారు? అంటే మీ కాన్సెప్ట్ ఏముంది, దీన్ని ఎలా తీసుకుని పోవాలనుకుంటున్నారు, మీ కాన్సెప్ట్లో చెప్పండి మేడం.
అంటే మాది మాకంటూ ఇంట్రెస్ట్ అండి. నా హస్బెండ్కి ఎక్కువ ఇంట్రెస్ట్ నాకన్నా కూడా.
సార్ పేరండి ఒకసారి చెప్తారా?
నా హస్బెండ్ పేరు రాజేష్ పోట్ల.
రాజేష్ గారు.
తను అమెరికాలో ఉంటారు. అక్కడ ఉన్నా కూడా తనకి పల్లెటూరు వాతావరణం ఇట్లాగా ఇవి అన్నీ పెట్టాలి, కస్టమర్స్కి మంచి పాలు ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలన్న కాన్సెప్ట్ మెయిన్. మనీ కాదండి మాకు కావాల్సింది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ తోటి ముందుకెళ్ళాలి, ఫామ్ రన్ చేయాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
సో మీరు చెప్పే లెక్క ప్రకారం లోకల్గా వరకు మీరు పని చేయగలరు.
సో లాంగ్ డిస్టెన్స్, ఇప్పుడు నేను నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్ అంటే ఈ మెయిన్ క్వాలిటీ ఘీ కానివ్వండి, ఇంకొకటి ఇంకొకటి మీరు పంపించాలంటే అవుతుందా ఇప్పుడు ప్రస్తుతానికి?
అవునండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను మేము రీసెంట్గానేనండి స్టార్ట్ చేసాము. కొన్ని గేదెలతోటి, నాటుకోళ్ళు, పొట్టేళ్ళతోటి స్టార్ట్ చేసాము. ఇంకా ఎక్స్పాండ్ చేయాలన్న ఉద్దేశం నాకుంది. ఇది నేను ఒక్కదాన్ని చేసేది కాదు, నా హస్బెండ్ కూడా రావాలి ఇక్కడికి వచ్చి తను కూడా నాకు సపోర్ట్గా ఉంటే మంచి అభివృద్ధి అనేది మాకు ఉంటుంది.
సో మీరు ఇక్కడ లాస్ట్ టైం నేను వచ్చాను ఇక్కడికి చిలకలూరుపేటకి, ఆ రోజు మిమ్మల్ని కలిసే ప్రోగ్రామ్ ఉండింది, కానీ లేట్ అయిపోవడంలో వెళ్ళిపోయాను.
అవునండి.
ఈ రోజు అసలు అనుకోకుండా వచ్చాను. సో ఇక్కడికి వచ్చి అన్నీ చూశాను ఇక్కడ. సో మీరు మైండ్లో ఏదైతే థాట్ అనుకున్నారు, ఇప్పుడు మీరు చెప్పింది మనం ఇండియాకి వెళ్ళాలా, అక్కడ ఉండాలా, సో న్యాచురల్గా ఆర్గానిక్ పద్ధతిలో మనకు అన్నీ చెయ్యాలా, దాంతోపాటు ఒక రూపాయి కావాలా, సో మైండ్లో అయితే ఉండింది, ఆ ప్లాన్ అయితే పడింది.
అవునండి.
సో అది అమల్లోకి వచ్చేటప్పటికి మీరు అనుకున్న దానికి ఇప్పటికి ఎంతవరకు తేడా, లేదంటే ఎలాంటివి కష్టాలు నష్టాలు ఏదైనా అనుకోవచ్చు, అది ఎంతవరకు తేడా కనిపిస్తుందండి?
అంటే ఈ ఫీల్డ్లో ఎక్కువ లైవ్ యానిమల్స్ తోటి ఎప్పటికప్పుడు మనకి కష్టంగానే ఉంటుందండి. మెయిన్ వర్కర్స్ ఈ యొక్క ఈ ఫామ్ స్టార్ట్ చేయాలి అని అంటే మెయిన్ వర్కర్స్ తోటి ప్రాబ్లం అవుతుంది. కానీ మాకైతే ప్రస్తుతానికి అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. వర్కర్స్ తోటి ఇంతవరకు ఏ సమస్యలు ఏం రాలేదు. యానిమల్స్ కానీ అవి ఎప్పుడు హెల్దీగా ఉంటాయి. మా డాక్టర్ గారు అన్ని పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు చెకప్స్ ఉంటాయి. దానివల్ల ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లం మాకు రాలేదండి ప్రస్తుతానికైతే.
ప్రస్తుతానికి రాలేదు దేవుడు దయ. అదే నేను నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోయినాను, హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి జీవాలు అనే గురించి అడగబోయాను. సో డాక్టర్ గారు ఆయన చూసుకుంటున్నాను అన్నారు, డాక్టర్ గారు పేరేం పేరు అన్నారండి?
ఏపర్ల చిన్న వెంకటేశ్వర్లు అండి. ఆయన విజయవాడ దగ్గర హనుమాన్ జంక్షన్లో ఉంటారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ ఫామ్ ప్రస్తుతానికి రన్ అవుతుంది.
సో ఆయనే మొత్తం చెప్తా ఉంటారు ప్రతి ఒక్క విషయం.
ఆయనే మొత్తం ఏ టు జెడ్ అన్ని ఫీడింగ్ కానీ మెడిసిన్స్ కానీ మొత్తం ఆయన వీడియో కాల్లో చూస్తూ అన్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు.
సో పొట్టేళ్ల కాడి నుంచే వెళ్దాం మనం. ఇప్పుడు ఫస్ట్ పొట్టేళ్ళు చూసాం కాబట్టి దాని కాడనే మాట్లాడదాం మనం. సో లాస్ట్ బ్యాచ్ ఎన్ని పొట్టేళ్ళు తెచ్చామండి మనం ఇంతకుముందు బ్యాచ్?
లాస్ట్ బ్యాచ్ కూడా నేను ఫార్టీ ఫైవ్ పొట్టేళ్ళు తీసుకొచ్చానండి అవి.
ఓకే, దాని ఎన్ని నెలల పీరియడ్, దాని పీరియడ్ ఎలా ఉండిందండి? అంటే మీరు అనుకోవడం ఎలా అనుకున్నారు ప్లాన్? అసలు పొట్టేళ్ళు పెంచాలంటే ఇలా పెంచాలనేసి అనుకుని ఉంటారు కదా, సో అది ఎలా అనుకున్నారు ప్లాన్ మీరు?
అవునండి. అంటే యాక్చువల్గా పొట్టేళ్ళని తీసుకొచ్చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీడ్ స్టార్ట్ చేయమన్నా చెప్పారండి. కానీ టీఎంఆర్ నాకు బెస్ట్ అనిపించింది. టీఎంఆర్ తోటి ఫస్ట్ బ్యాచ్ ట్రై చేద్దాం, నెక్స్ట్ బ్యాచ్ నుంచి ఏదన్నా వేరే అనుకున్నాను. ఫస్ట్ బ్యాచ్ చాలా ఎక్సలెంట్గా అవి గ్రోత్ అది బాగున్నాయి. ఫస్ట్ బ్యాచ్ నేను త్రీ మంత్స్ లోపే నేను అమ్మగలిగాను మొత్తం పొట్టేళ్ళని.
సో నలభై ఐదు పిల్లలు తెచ్చారు, మూడు నెలలకు అమ్మారు. సో వెయిట్ గెయిన్ అనేది మనకు మెయిన్ టాస్క్ ఈ పొట్టేళ్ళ పిల్లల్లో. మీరు అనుకోవడం ఎంతవరకు అనుకున్నారు, ఎన్ని కేజీలు పెరుగుతుంది ఒక పొట్టేళ్ళు అనేది ఏదైనా టార్గెట్ ఉండి ఉంటుంది కదా మైండ్లో స్టార్టింగ్లో?
ఎవ్రీ బ్యాచ్కి ఎవ్రీ ట్వంటీ డేస్కి వెయిట్ నేను చేపిస్తానండి. అసలు ఎలా గ్రోత్ అవుతుందా అది ఇది అన్న ఉద్దేశంతో ట్వంటీ డేస్కి నేను ఫైవ్ టు సిక్స్ కేజెస్ పొట్టేళ్ళు గెయిన్ అవటం అనేది నేను గమనించాను.
సో మరణాల శాతం ఇప్పుడు నేను ఒక రైతుని కదిలిస్తే కన్నిటి గాథలే ఉన్నాయి. సో పొట్టేళ్లలో మోర్టాలిటీ రేషియో అనేది ఎలా ఉందండి? ఏమైనా కనిపించినాయా?
అంటే అట్లా ఎప్పుడు ఇంతవరకు ఫస్ట్ బ్యాచ్లో నాకు అలాంటి ప్రాబ్లం అనేది హెల్త్ ఇష్యూస్ కానీ ఎప్పుడు రాలేదు. ఎప్పుడు వ్యాక్సినేటెడ్ ఉంటాయి అని డాక్టర్ గారు అన్ని చూస్తూ ఉంటారు. ఆయన ఎవ్రీ మంత్ విజిట్ చేసి పొట్టేళ్ళని అన్ని యానిమల్స్ని చెకప్ చేస్తూ ఉంటారు. వరకైతే యానిమల్స్ వల్ల హెల్త్ ఇష్యూస్ మాత్రం మాకు మేము ఫేస్ చేయలేదండి.
రాలేదు. సో ఒక సబ్జెక్ట్లో అయితే మీరు నా వర్షన్లో ఒక్కొక్కటి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒకటైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది రీచ్ అయ్యారు. సో ఫైనల్గా మార్కెట్. సో ఈ యాభై పొట్టేళ్ళు వంద పొట్టేళ్ళు అమ్మాలంటే మీరు అన్నట్టుగా లోకల్లో విడివిడిగా అమ్మలేం కదా. ఒకవేళ కొంటే ఒక బయ్యరే కొనాలా దాన్ని. అది మార్కెట్ ఎలా చేస్తున్నారండి, ఎలా చేశారు?
ఫస్ట్ ఒక కస్టమర్ తోటే స్టార్ట్ అయిందండి మా జర్నీ అనేది. ఒక కస్టమర్ వచ్చారు, ఆయన తీసుకొని వెళ్ళి వేరే వేరే వాళ్ళకి చెప్పటము, వాళ్ళు వేరే వాళ్ళు రావటము, అట్లా ఒకటి రెండు అమ్మటము, అట్లా నేను అలాగే అమ్మేశానండి.
సో విడివిడిగానే రెండు మూడు ఒకటి అలాగానే ఇచ్చారు. సో మార్కెట్ పెంచుకోవడం స్ట్రాటజీ అనాలా లేదా మా కాన్సెప్టే అదే అనాలా?
అవునండి. అంటే కాన్సెప్ట్ కాదు, కస్టమర్స్ అలా అడిగారు అట్లా అండి. బల్క్గా రాలేదు, అలాగే అడిగారు కాబట్టి అలాగే ఇచ్చాం.
సో బల్క్గా అమ్మితేనే కదా మనకు ఒక రూపాయి కనిపించేది. సో ఇలా విడివిడిగా అమ్మాలా చేయాలా అంటే కొద్దిగా కష్టంతో కూడిన పని ఏమో అనేది నేనంటే ఏం చెప్తారండి?
అంటే ఫస్ట్ బ్యాచ్ అంటే కొద్దిగా కొంచెమే కాబట్టి ఫార్టీ ఫైవ్ అవి నేను ఇంకా ఎక్కువ పెట్టాలన్న ఉద్దేశం. అలాంటప్పుడు మీరు చెప్పినట్టు బల్క్గానే ఇచ్చేస్తాను.
సో సెకండ్ బ్యాచ్ ఇప్పుడు ఎన్ని తెచ్చున్నామండి ఇప్పుడు మనం?
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఏనండి.
Forty five numbers,
forty five తోటి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఇంకా వన్ ట్వంటీ దాకా పెంచాలన్న ఉద్దేశం మాకు.
వన్ ట్వంటీ దాకా పొట్టేళ్ళు పెంచుకుంటా పోవాలి.
అవును.
సో ఇప్పుడు ఏం డెసిషన్కి వచ్చారండి? అంటే ఫీడ్ ఫార్ములా ఏదైతే మేము చెక్ చేయాలా అన్నారు. సో టీఎంఆర్ యూస్ చేసాను ఫస్ట్ బ్యాచ్ అన్నారు. సో గ్రోత్ వచ్చేసి ఎంత అన్నారు?
గ్రోత్ ట్వంటీ డేస్కి five to six K Gs చూసాను.
six K Gs growth వచ్చిందన్నారు. ఇప్పుడు ఏమైనా మారుస్తున్నారా? అదే ఫీడ్ యూస్ చేస్తున్నారు?
లేదండి, ఓన్లీ టీఎంఆర్, ఓన్లీ టీఎంఆర్.
టీఎంఆర్తోనే కంటిన్యూ అవ్వాలనేది.
అవునండి, టీఎంఆర్ తోటే కంటిన్యూ అవుతుంది.
ఇందాక మనకేదో కలిపి నాకు చూపిస్తున్నారు, దీంట్లో ఏదో కలిపాను అనేసి, అది ఏమైనా కలుపుతున్నారా మళ్ళీ దాంట్లో టీఎంఆర్?
అంటే టీఎంఆర్ తోటి కాల్షియం అవి హెల్దీ కోసము, అంతేగాని ఇంక వేరే ఏమి దానిలో వాడట్లేదండి మేము.
అంతకుమించి ఏం యూస్ చేయటం లేదు.
లేదా
సో pottella pempakam అనేది మనకు జస్ట్ షెడ్ గురించి కూడా మాట్లాడేసుకుందాం అనమాట. సింపుల్ గానే మాట్లాడుకుందాం. జస్ట్ ఆ షెడ్ ఖర్చు వచ్చేటప్పటికి ఓన్లీ ఎలివేటెడ్ కి కింద ఉండేది మళ్ళీ మీరు సపరేట్ గా ఇంట్రెస్ట్ తో చేపించుకున్నాను అన్నారు.
అవునండి,
సో జస్ట్ ఎలివేటెడ్ నిలబెట్టడానికి ఎంత ఖర్చు అయిందండి ఇది?
అది కాంట్రాక్ట్కి ఇచ్చామండి. ఎయిట్ టు నైన్ ల్యాక్స్లో అయిందండి షెడ్.
ఎయిట్ టు నైన్ ల్యాక్స్ అంటే నా లెక్క ప్రకారం అది one twenty one twelve hundred నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉండి ఉంటుంది షెడ్ వచ్చేటప్పుడు మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా.
అవునండి, అవును, అవును.
సో మంచిదండి. లోకల్ మార్కెట్నే మీ మెయిన్ టార్గెట్ కాబట్టి పొట్టేళ్ళు నూట ఇరవై వరకే ఆపారు.
సో ఇంకా మెయిన్గా మనది ఈ పాలు అంతేనా
అవునండి. మెయిన్ పాలతోటే ఫస్ట్ స్టార్ట్ చేసాము.
స్టార్ట్ చేశారు?
అవునండి.
సో
మంచి కస్టమర్స్‌కి మంచి పాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోటి స్టార్ట్ చేసాం.
పాలు ఇవ్వాలా, పెరుగు ఇవ్వాలా, ఘీ ఇవ్వాలి లోకల్గా.
అవునండి. పాలు, పెరుగు, నెయ్యి.
సో ఇంకా ఈ Viraaz farm అన్న పేరు మన చిలకలూరుపేట డిస్టెన్స్ లోకల్లో అన్ని వైపులుగా మనకు ప్రమోషన్ అయితే చేసుకోవాలా.
అవును.
సో మీరు అన్నట్టుగా నేను వస్తాను వీక్లీ, నెలకు ఒకసారి అట్లా దగ్గరలోకి వచ్చి ఒక ప్లేలిస్ట్ మాదిరిగా ఈ వీడియోస్ ఎపిసోడ్ మాదిరిగా ఒకరోజు Dairy గురించి, ఒకరోజు పౌల్ట్రీ గురించి, ఇంకొక రోజు గొర్రెలు, ఇంకొక రోజు చేపలు అనేసి చెప్పారు మీరు, వాటి గురించి.
హ్మ్. హ్మ్. అవునండి. చేపలు గూడా ఇంకా ఫ్యూచర్‌లో పెట్టాలన్న ఉద్దేశం మాకు.
సో వాటన్నిటి గురించి ఎపిసోడ్స్ మాదిరిగా పెడతా ఉన్నాం. సో జరుగుతుంది. ఇక గేదెల విషయానికి వస్తే మీరు ఆ ఉండే గేదెలు సెలక్షన్ ఎలా వచ్చిందో ఒకసారి చెప్తారండి. గేదెలు వచ్చేసి
అంటే మనకి గేదెల గురించి మాకైతే నాలెడ్జ్ ఏం లేదండి. మాకు డాక్టర్ గారు ఉంటారు విజయవాడ హనుమాన్ జంక్షన్‌లో వెంకటేశ్వర్లు గారని, ఆయనే మొత్తం ఆ గేదెల సెలక్షన్ అయినా ఏదైనా. మనకి దానిలో బెస్ట్ క్వాలిటీ ఉంటేనే మనకి పంపిస్తారనమాట.
నెక్స్ట్ ఆయన మనకు డైరెక్ట్గా ఇక్కడికి పంపించలేదు అనేసి ఏదో అన్నారు, వాళ్ళ దగ్గర క్వారంటైన్లో ఏదో.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్‌గా మనకి ఇవ్వరండి. ఆయన దగ్గర ఒక వన్ వీక్ అట్టు పెట్టుకొని ఆయన అన్ని సెట్ అయిన తర్వాతే, హెల్త్ అవి అన్ని సెట్ అయిన తర్వాతే మన ఫామ్‌కి ఇస్తారు. ఫామ్‌కి ఇచ్చినా కూడా మళ్ళీ ఎవ్రీ టూ డేస్‌కి కాల్ చేసి వర్కర్స్ చేత వీడియో కాల్ అది చేయించుకొని యానిమల్స్ ఎలా హెల్త్ ఎలా ఉన్నవి, అవి ఫీడింగ్ ఎలా చేస్తున్నారు, అవన్నీ మొత్తం ఆయనే చూసుకుంటారు. హ్మ్.
Dairy లో నాకు తెలిసినంత వరకు వంద మంది Dairy లు పెడితే తొంభై మంది ఫెయిల్ అయిపోతున్నారు, పది మంది సక్సెస్ అవుతున్నారు. దీనికి మెయిన్ రీజన్ పాలు మనం అనుకున్నది అనుకోకుండా ఇవ్వకపోవడం. మనం పది లీటర్లు అనుకుంటే అది ఆరు లీటర్లకు నా అట్లా పడిపోతుంది, ఆరు ఏడు లీటర్లు పడిపోతుంది, అంటే మూడు లీటర్లు తగ్గిపోయినాయి, రోజుకు ఆరు లీటర్లు పడిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఈ లెక్క వల్ల రైతులు నష్టపోతున్నారు Dairy ని అనేసి నేనంటే, మీరు మైండ్లో ఉంటుంది కదా స్టార్టింగ్లో.
హుహు. అవునండి.
సో ఆ లెక్కకి ఇప్పుడు ప్రాక్టికల్కి ఎంతవరకు దగ్గరలో ఉన్నా, దగ్గరలో ఉన్నాం, దూరంలో ఉన్నాం అండి?
అంటే Livestock తోటి ఎప్పుడైనా మనకి ఎవ్రీడే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ ఈ ఫీల్డ్‌లో కొంచెం మనకి ఎక్కువ ఇబ్బంది అంటే వర్కర్స్ తోటే.
లేబర్తోనే అవుతుంది.
లేబర్ తోటే మనకి మెయిన్ సఫర్ అవుతా ఉంటాము. ఓనర్ లాగా ఫీల్ అవ్వకుండా మనం కూడా వర్కర్ లాగా ఫీల్ అయ్యేసి ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకి మనం దాని స్కెడ్యూల్ ఏంటి, ఎట్లా ఏంటి అనేది వర్కర్స్ తోటి మనం దగ్గరుండి ఫాలో చేసుకుంటే అన్నీ బానే ఉంటుంది ఈ ఫీల్డ్.
సో పాలు ఏమైనా మారాయండి? అంటే అక్కడ పదిహేను లీటర్లు చెప్పి మన దగ్గరకు వచ్చి పది లీటర్లకు పడిపోవడం అలా ఏమైనా జరిగిందా, లేదంటే ఎలా ఉందండి?
అంటే ఆయన డాక్టర్ గారు మాకు ఇన్ని లీటర్స్ ఇంత కాస్ట్ అని చెప్తారు. దానికి మనం ఇష్టమై తీసుకుంటామండి. ఆయన చెప్పిన దానికి ఇక్కడికి వచ్చిన దానికి ఫస్ట్ ఒక వన్ వీక్ అంటే వాతావరణం చేంజ్ అవ్వటం వల్ల, మన ఫీడింగ్ చేంజ్ అవ్వటం వల్ల ఒక టూ లీటర్స్ తగ్గుతాయండి. తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ చెప్పినట్టే ఆయన చెప్పినట్టే వచ్చేస్తది.
సో పొట్టేళ్ళకి వచ్చేటప్పటికి మీరు టీఎంఆర్ నేను ట్రై చేయాలా అన్నారు, టీఎంఆర్ బెస్ట్ ఉందన్నారు, ఫైనల్ అయిపోయారు. సో గేదెలకు వచ్చేటప్పటికి ఎలాంటి మేతలు యూస్ చేస్తున్నారండి వాటికి?
మేము పచ్చిగడ్డి, ఎండుగడ్డి, జొన్న చొప్ప, ఇంకా దానా వేస్తామండి.
సో దాణా మీరు నాకు అది ఫార్ములా చూపించారు.
హ్మ్.
సో అవన్నీ కలిపిన తర్వాత ఒక యానిమల్ కి లేదా పాలు ఇచ్చేదానికి ఎలా ఇస్తున్నారండి దానాలు?
నా యానిమల్‌కి లెవెన్ కేజీస్ వరకి ఇస్తామండి. పాలు ఇంకా ఎక్కువ ఇచ్చే వాటికి ఒక వన్ కేజీ అట్లా ఎక్కువ చేస్తాం.
సో పాలు బట్టి రేషియో చేంజ్ చేస్తున్నారు, అంటే ఎక్కువ తక్కువ అనేది.
అవును. అవునండి. అవును.
రోజువారీగా పదకొండు కేజీలు అనేది ఫైనల్గా వస్తుంది.
అవును. హ్మ్.
సో ఇక్కడ ఇప్పుడు చెప్పండి మీరు, ఇప్పుడు మనకు రోజుకి పది పదకొండు కేజీలు దాణా ఇస్తున్నాం, వాటి కోసంగా లేబర్ని పెట్టి ఉన్నాం, వచ్చే పాలు పాలు ఎంత అమ్ముతున్నారండి? ప్రస్తుతానికి పాల మార్కెట్ ఎలా జరుగుతుంది?
పాల మార్కెట్ మాకు ఎవ్రీడే ఫార్టీ ఫైవ్ లీటర్స్ plus వస్తాయండి. కస్టమర్స్ ఇక్కడికే వచ్చి మా ఫామ్ దగ్గరికే వచ్చి తీసుకెళ్తున్నారు. లీటరు ఎయిటీ రూపీస్ మీద ఇస్తున్నామండి. హ్మ్.
ఎయిటీ రూపీస్ మీద. సో ఓన్లీ ఇందాక నేను ఒక వీడియో షూట్ చేసాం మనం, దాంట్లో వాయిస్ సరిగ్గా రాక వదిలేసాం, అక్కడ మిస్ అయిపోయిన మాట ఇక్కడ చెప్తున్నాను.
హ్మ్.
టోటల్ మీద కాకుండా అంటే కోళ్లకు సపరేట్ గా ఖర్చు పెట్టున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, పొట్టేళ్లకు సపరేట్ గా చేస్తున్నారు, అలాగే మనం కూర్చొని ఉండే ఆఫీస్ రూమ్ లో ఇలా రకరకాలుగా ఇన్వెస్ట్ చేస్తున్నారు Dairy లో అనేసి. సో ఓన్లీ Dairy లో ఇప్పుడు ఉండే గేదెలకి వాటికి వచ్చే పాలకి ఒక నార్మల్ ఫార్మర్ నిలబడాలంటే అవ్వగలుగుతాడా? అవకాశం ఉందా?
అంటే నార్మల్ ఫార్మర్ అంటే కష్టం అండి. మేము మనీ కోసం ఈ ఫీల్డ్‌లోకి రాలేదు. కస్టమర్‌కి మంచి పాలు, మంచి క్వాలిటీ గల మీట్, ఆర్గానిక్‌గా మేము వెళ్ళాలన్న ఉద్దేశంతోటి వచ్చాము. అది మాకైతే మనీ కోసం అయితే ఈ ఫీల్డ్‌లోకి రాలేదు.
ఈ ఎనభై రూపాయలు ఇచ్చినా కానీ గిట్టుబాటు కాదంటారా? ఎనభై రూపాయలు లీటర్ వస్తుంది కదా ఇక్కడ.
హ్మ్.
అలా
అంటే ఎయిటీ రూపీస్ మీద అవుతదని అనుకుంటారండి. కానీ ఇప్పుడు అన్ని అన్ని కాస్ట్ పెరిగిపోయినాయి. మెయింటెనెన్స్ అవి మాకు ప్రెజెంట్ అయితే ఎక్కువే అవుతున్నాయి.
ఇక్కడ నేను వర్కౌట్ అవ్వదు అనేసి మీ వైపు నుంచి ఏదైతే మాట అంటున్నారో దానికి నేను రెండు రీజన్స్ చూపించాలనుకుంటున్నాను.
హ్మ్.
రీజన్స్ కూడా అనొచ్చు, లేదా మీ కేర్ కూడా అనొచ్చు అది.
హ్మ్.
సో అక్కడ ఒక మనిషి సరిపోతాడు వాటిని చూసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
సో ఆ బీహార్ అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించారు, అలాగే గేదెల వైపు నుంచి ఆలోచించారు.
హ్మ్.
ఫర్దర్ ఫ్యూచర్ లో మీకు చేసుకోవాల్సిన పని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఇద్దరిని పెట్టారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ప్రైస్ పెరిగింది అనేది ఒకటి చెప్తాను, ఉండొచ్చా?
హ్మ్. అవును. హ్మ్. అవునండి. అంటే బీహార్ వర్కరు ఒకరితోటైతే అడ్జస్ట్ అవుతుంది. మేము ఇంకా యానిమల్స్‌ని ఇంకా పెంచుకోవాలన్న ఉద్దేశంతోటి మళ్ళీ అందుకనే ముందుగానే మేము వర్కర్ తోటి ఇబ్బంది రాకుండా, ఇంకా ఇద్దరైతే ఇంకా యానిమల్స్‌ని ఇంకా ఎక్కువ కేరింగ్ చేస్తారు అన్న దాంతోటి ఇద్దరు వర్కర్‌ని పెట్టాల్సి వచ్చింది.
సెకండ్ ఆప్షన్ వచ్చేటప్పటికి దాణాలు ఎక్కువ వాడుతున్నారు, అనేది నాకు అనిపిస్తుంది.
హ్మ్.
సో మీరు ఆ క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు డాక్టర్ గారు ఆ ఫార్ములా చెప్పారంటే వాటి బాడీ లైవ్ వెయిట్ని వాటిని బట్టి ఆయన చెప్పి ఉంటారు. సో అంత దానా ఇవ్వడం వల్ల రైతుకు ఉపయోగం అదే ఆ ఆదాయం అనేది తగ్గిపోతుందేమో అనేది నాకు అనిపిస్తా ఉంది. అది
ఒక్కొక్కరు ఒక్కొక్క దానా వాడతారండి. మనకి ఏంటంటే గేదెలు హెల్త్, కస్టమర్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి అందుకని మేము కాస్ట్ ఎక్కువైనా కూడా మంచి ఫీడ్ ఇస్తున్నాం.
సో సంతోషం అండి. మీరు ఏదైతే టార్గెట్ అనుకుంటున్నారో ఈ నెక్స్ట్ చేపలకు వెళ్ళాలా,
అవును, ఫిష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
సో అది వెళ్ళాలా. నాటుకోళ్ళు ఏదైతే మీరు నంబర్స్ అనుకుంటున్నారో ఫ్రీ రేంజ్ లో అది అలా వెళ్ళాలా.
అవును.
ఇక్కడ మీకు మొత్తం టీ స్టాల్ అన్నీ చేసినట్టున్నారు. సో అవన్నీ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా రీచ్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఆఫీస్ రూమ్ కూర్చొని ఉన్నామో ఇక్కడ ప్రజెంట్ గా ఇక్కడ నుంచి మనం ఏం బయటకు ఇస్తున్నాం అండి? షాప్.
ప్రస్తుతానికి మిల్క్, కర్డ్ అంటే కుండ పెరుగులో కర్డ్ చేస్తున్నామండి.
ఓకే.
గీ కస్టమర్కి గీ ఇస్తున్నాము. ఎగ్స్ నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు అండి. మిక్సింగ్ మిక్సింగ్ నాటుకోళ్ళు కాకుండా ఒరిజినల్ నాటుకోళ్ళు.
సో వచ్చే పోయే వాళ్ళకి ఒకటి రెండు లేదా అలా కావాలంటే ఇస్తా ఉన్నారు.
ఎగ్స్
మార్కెట్ అయితే స్టార్ట్ అయ్యి ఉంది.
మార్కెట్ అయితే స్టార్ట్ అయింది. కొంతమంది అయితే ముందుగానే మాకు గీ అను అవి ఆర్డర్ చేసుకుని వెళ్తున్నారు.
తప్పకుండా అండి. ఈ గేదెలకు వెళ్ళేటప్పటికి ఎంత రేంజ్ పెంచాలనేది మీ ఆలోచన అండి?
ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర నైన్ Buffalos ఉన్నాయండి. రెండు ఆవులు ఉన్నాయి నాటు, అవి ఒంగోలు ఆవును ఒకటి గిర్రా ఉన్నాయి. Buffalos అయితే మేము ఒక ఫిఫ్టీ దాకా చేయాలన్న ఉద్దేశంతో ఒక
యాభైకి వెళ్ళాలండి ఖచ్చితంగా. ఆ రోజు అలా వెళ్తే మీరు నెల్లూరుకి, తిరుపతికి, హైదరాబాద్ దాకా పంపించవచ్చు. ఇంకొక ఫైనల్ క్వశ్చన్, నా ఇప్పటిదాకా ఏంది ఇలాంటి క్వశ్చన్ రాలేదనేసి నేనే అనుకుంటున్నాను. నా వీడియోలో ఏదో ఒకటి ఉండాలా. సో ఫైనల్ క్వశ్చన్ కొద్దిగా గట్టిగా పట్టే క్వశ్చన్ ఇది. ఒకవేళ మీ బెస్ట్ ఫ్రెండ్ లేదా మీ సిస్టరు మీరు ఏదైతే కాన్సెప్ట్ అనుకున్నారో ఈ ఆలోచన మీ ముందు పెడితే వాళ్ళని చేయమంటారా వద్దంటారా? ఆల్రెడీ మీరు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చేయమంటారా వద్దంటారా?
ఏమేం చెప్పమండి. ఇప్పుడు మాకు కూడా చాలా మంది వద్దని చెప్పారు. మా ఇష్ట ప్రకారం నా నా హస్బెండ్ ఇంట్రెస్ట్ అండి మెయిన్. నా హస్బెండ్ పేరు రాజేష్ పోట్ల, ఆయన అమెరికాలో ఉంటారు. ఆయనకి ఏంటంటే పల్లెటూరు వాతావరణం, కస్టమర్కి మంచి పాలు, మంచి ఆర్గానిక్లో ఫుడ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం.
ఉద్దేశం బాగుంది, కానీ దీంట్లో వచ్చే కష్ట నష్టాలు, మన పని శ్రమ, కష్టం అంటే శ్రమ. అంటే మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఫోన్ చేసేటప్పుడు మేము వస్తున్నాం అంటే వచ్చారు, మళ్ళీ ఇక్కడ జేసీబీ వచ్చింది, ఎవరో పని వాళ్ళు వచ్చారు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అరే ఎందుకు స్వామి పోయి ఆఫీస్ రూమ్ లో ఏసీలో గమ్మున కూర్చోకుండా, అలాంటిది ఏమి
అలాంటి ఉద్దేశం ఉన్న వాళ్ళు ఈ ఫీల్డ్లోకి రాకూడదండి. మనం కూడా వర్కర్స్ తోటి మనం ఇట్లా ఓనర్స్ అని ఫీల్ అవ్వకుండా మనం కూడా వర్కర్ లాగా వాళ్ళతో పాటు చేసేటట్టు ఉండాలి. మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలండి.
ఇంట్రెస్ట్ ఉండాలి.
మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఇంట్రెస్టే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
అలా అలాగే మీ మైండ్ సెట్ తోటి ఇలా అలా ఆలోచించే వాళ్ళు మాత్రమే ఇక్కడ రావాలా.
మరీ పక్కా ప్రొఫెషనల్గా వెళ్ళాలంటే అప్పుడు ఏమంటారండి?
అంటే ఇంకొకరిని చూసి, వేరే వాళ్ళని చూసి మనం చేయాలి అనుకోవటం కాదండి. ఇంట్రెస్ట్ మెయిన్, మనకి చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి. అప్పుడే ఈ ఫీల్డ్లో చేయగలుగుతాం. Livestock తోటి ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. నైట్ కూడా నిద్రపోకుండా ఉండాలి, అలర్ట్గా ఉండాలి.
రైట్,
ఎప్పుడేమో ఏం కాల్స్ వస్తాయా అది ఇది అని అట్లా ఉండాలి.
సంతోషం అండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు అలా వెళ్ళాలనేసి. అమ్మగారా?
ఉమ్.
అమ్మా, మీ పేరేం పేరు అన్నారమ్మా?
భారతి.
భారతి గారు.
హ్మ్.
అమ్మా, మీరు ఎక్కడ ఎలాగా ఇక్కడే ఉండిపోతారా ఉదయం నుంచి సాయంత్రం దాకా, లేదా రాత్రి కూడా ఇక్కడే ఉంటారమ్మా?
నేను సాయం ఉదయం ఐదున్నరకొచ్చి సాయం నైట్ ఎనిమిదిన్నరకి వెళ్ళిపోతాను.
సో ఇక్కడంతా మీరే చూసుకుంటా చేస్తా ఉంటారు.
ఆ! అక్కడ నేనే చూసుకుంటాను. పాలు అది పోయటం, లెక్క రాయటం, మనీ తీసుకోవటం అంతా నేను.
ఇక్కడ రోడ్లో వెళ్ళే వాళ్ళు ప్రస్తుతానికి చిన్నగా వెళ్తుంది కాబట్టి ఎక్కువగా ఏం అడుగుతున్నారండి ఇక్కడ మన దగ్గర?
ఆ పాలు, నెయ్యి, ఆహ్, ఎగ్సు.
నెయ్యి అడుగుతున్నారు. పా పాలైతే రోజు దొరుకుతుంది.
రోజు ఉదయం, సాయంత్రం.
నెయ్యి ఎలా అండి? నెయ్యి వాళ్ళకి టైం ఏమైనా చెప్తున్నారా ఎట్లాగా?
ఆ! చెప్తున్నా అండి. ఆర్డరు అడుగుతున్నారు.
ఓకే,
ఇక మనం పాలు, కాఫీ అది ఇవ్వాలి కదండీ! అది అన్నా తీసి ఇక వారం పది రోజులు అట్లా చెప్తున్నా.
ఓకే, టైం చెప్తున్నారు ఘీ కోసం అయితే.
ట టైం చెప్తున్నా.
సో ఇక్కడ మీకు పని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ?
పనాళ్ళు ఇద్దరు, ఒకతను నైటు వాచ్‌మెన్. హ్మ్.
నైట్కు వాచ్మెన్ ఉండేట వీళ్ళు ముగ్గురు.
హ్మ్. గేదెల దగ్గర ఇద్దరు.
ఓకే,
ఆహ్, ఇక్కడ పొట్టేళ్ళు, కోళ్ళు నైటు ఉండేది ఒకళ్ళు.
ఇంకొక అతను చూసుకుంటా ఉన్నారు.
హ్మ్.
సో అన్నీ బాగానే జరుగుతున్నాయా? మీ
అన్నీ బావుం అన్నీ బానే అన్నీ.
అన్ని సక్రమంగా జరుగుతున్నాయి.
అ అన్నీ బానే ఉంటున్నాయి. వాతావరణం బావుంటుంది. పెట్టినయి అన్నీ బానే ఉన్నాయి. పొట్టేళ్ళు బాగానే పెట్టాం.
సంతోషం.
మంచిగానే వెళ్ళిపోయినియి.
ఇప్పుడు కొత్త బ్యాచ్ తెచ్చి నాలుగు రోజులు వారం అవుతుందా?
ఆ! కొత్త ఆ! వారం అవుతుంది. కొత్తది.
సంతోషం అమ్మా.
హ్మ్.
అదే మీకు ద్వారా మీరు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మీకు తెలిసి ఉంటాయి కొన్ని అనేసి మిమ్మల్ని తీసుకున్నాం.
అవును. ఆ!
సంతోషం అమ్మా.
ఆ! మంచిది. సంతోషం.